All stewards in position. All stewards in their position.
You're going to do a trial.
Okay, అక్కడనే నిల్చోండి, ఎక్కడ కదలొద్దు. స్టార్ట్ రికార్డ్ అవుతుంది. ఓకేనా? రెడీయా? రెడీయా? సరిపోదా? రెడీయా? ఇంతేనా మన తెలంగాణ పౌరుషం అంటే? రెడీయా? ఓకే, సాంగ్ ఆగిపోయిన తర్వాత మనం లాస్ట్ నమస్తే పెట్టి ఆగుదాం అనుకున్నాం, అది లేదు, కంటిన్యూగా చేయాలి. ఓకేనా?
రెడీయా? జై తెలంగాణ, జై.
జాములాయ సందమామ,
ఒకేసి పూలేసి సందమామ, ఒక్క జాములాయ సందమామ.
శివుడచ్చయాలయ సందమామ, శివుడు రాకపాయ సందమామ,
చూడచేయాలయ సందమామ, శివుడు రాకపాయ సందమామ.
శివుడికి శ్రీ గద్దె సందమామ, మాకు సారే గద్దె సందమామ,
శివుడికి శ్రీగడ్డ సందమామ, మాకు సారెగడ్డ సందమామ.
గణేష్ ఎక్కడే?
రెండేసి పూలేసి సందమామ, రెండు జాములాయ సందమామ,
కదలాలి, కదలాలి,
రెండేసి పూలేసి సందమామ, రెండు జాములాయ సందమామ.
శివ పూజయాలయ సందమామ, శివుడు రాకపాయ సందమామ,
పూజయాలయ సందమామ, శివుడు రాకపాయ సందమామ.
మూడేసి పూలేసి సందమామ, మూడు జాములాయ సందమామ,
మూడేసి పూలేసి సందమామ, మూడు జాములాయ సందమామ.
శివుడింక రాడాయ సందమామ, శివుని పూజలాయ సందమామ,
శివుడింకా రాడాయ సందమామ, శివుని పూజలాయ సందమామ.
గోరెంట చెట్లల్ల సందమామ, గోడ పెట్టబాయ సందమామ,
గోరెంట చెట్ల సందమామ, గోడ పెట్టబాయ సందమామ.
ఇక్కడనే చేయండి. 1 2 3 4.
నాలుగేసి పూలేసి సందమామ, నాలుగు జాములాయ సందమామ,
నాలుగేసి పూలేసి సందమామ, నాలుగు జాములాయ సందమామ.
శివ పూజలాలయ సందమామ, శివుడు రాకపాయ సందమామ,
పూజలాలయ సందమామ, శివుడు రాకపాయ సందమామ.
రుద్రాక్ష వనముల సందమామ, నిద్రించవాయ సందమామ,
రుద్రాక్ష వనముల సందమామ, నిద్రించవాయ సందమామ.
ఐదేసి పూలేసి సందమామ, ఐదు జాములాయ సందమామ,
ఐదేసి పూలేసి సందమామ, ఐదు జాములాయ సందమామ.
శివుడింక రాడాయ సందమామ, శివుని పూజలాయ సందమామ.
శివుడింకరాడాయ సందమామ, శివుని పూజలాయ సందమామ.
5, 6, 7, go.
బంతి వనములోన సందమామ, బంతులాడబాయ సందమామ.
బంతివనములోన సందమామ, బంతులాడవాయ సందమామ.
ఆరేసి పూలేసి సందమామ, ఆరు జాములాయ సందమామ.
బండి కావాలి.
ఆరేసి పూలేసి సందమామ, ఆరు జాములాయ సందమామ.
శివ పూజలాయ సందమామ, శివుడు రాకపాయ సందమామ.
పూజలాయ సందమామ, శివుడు రాకపాయ సందమామ.
మల్లె వనములోన సందమామ, మాటలాడబాయ సందమామ.
మల్లెవనములోన సందమామ, మాటలాడవాయ సందమామ.
హ్యాపీ మూడు, హ్యాపీ మూడు, నవ్వుతూ మంచిగా సరదాగా.
ఏడేసి పూలేసి సందమామ, ఏడు జాములాయ సందమామ.
ఏడేసి పూలేసి సందమామ, ఏడు జాములాయ సందమామ.
రత్నాల గౌరు సందమామ, నీరాసి కలుపుళ్ళు సందమామ.
రత్నాల గౌరు సందమామ, నీరాసి కలుపులు సందమామ.
ఎనిమిదో పువ్వేసి సందమామ, ఎనిమిది జాములాయ సందమామ.
ఎనిమిదో పువ్వేసి సందమామ, ఎనిమిది జాములాయ సందమామ.
5, 6, 7, go.
తీగ తీగల బిందె సందమామ, రాగి తీగల బిందె సందమామ.
తీగ తీగల బిందె సందమామ, రాగి తీగల బిందె సందమామ.
అమ్మా
తొమ్మిదో పువ్వేసి సందమామ, తొమ్మిది జాములాయ సందమామ.
తొమ్మిదో పూలేసి సందమామ, తొమ్మిది జాములాయ సందమామ.
రాశి వాడబోసి సందమామ, రాశి కల్పారవే సందమామ.
రాసి వాడబోసి సందమామ, రాసి గల్పరావే సందమామ.
పదేసి పూలేసి సందమామ, పది జాములాయ సందమామ.
పదేసి పూలేసి సందమామ, పది జాములాయ సందమామ.
1 2
తీగ తీగల బిందె సందమామ, రాగి తీగల బిందె సందమామ.
అప్.
తీగ తీగల బిందె సందమామ, రాగి తీగల బిందె సందమామ.
శివ పూజయాలయ సందమామ, శివుడు రాకపాయ సందమామ.
సాంగ్ అయిపోయిందని తిరిగి చేయండి.
పూజయాలయ సందమామ, శివుడు రాకపాయ సందమామ.
శివుడికి శ్రీ గద్దె సందమామ, మాకు సారె గద్దె సందమామ.
శివుడికి శ్రీ గద్దె సందమామ, మాకు సారే గద్దె సందమామ.
శివుడికి శ్రీ గద్దె సందమామ, మాకు సారె గద్దె సందమామ.
శివుడికి శ్రీ గద్దె సందమామ, మాకు సారే గద్దె సందమామ.
ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ.
ఏమేమి పువ్వపునే గౌరమ్మ, ఏమేమి కాయపునే గౌరమ్మ.
తంగేడు పువ్వప్పునే గౌరమ్మ, తంగేడు కాయప్పునే గౌరమ్మ.
తంగేడు పువ్వపునే గౌరమ్మ, తంగేడు కాయపునే గౌరమ్మ.
తంగేడు చెట్టు కింద ఆట సిల్కాలాల పాట సిల్కాలాల కలికి సిల్కాలాల కందుమ్మ గుడ్డలు రాను ఓనడుగులు తీరుద్దరాశలు తారు గోరంటలు ఘనమైన పున్న పువ్వే గౌరమ్మ, గజ్జల ఒడ్డాలమే గౌరమ్మ.
ఘనమైన పున్న పువ్వే గౌరమ్మ, గజ్జల ఒడ్డాలమే గౌరమ్మ.
ఏమేమి పువ్వప్పునే Gauramma, ఏమేమి కాయప్పునే Gauramma.
Please pause the music. Please pause the music.
ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ.
Vignesh.
గుమ్మడి పువ్వప్పునే గౌరమ్మ, గుమ్మడి కాయప్పునే గౌరమ్మ.
గుమ్మడి పువ్వప్పునే గౌరమ్మ, గుమ్మడి కాయప్పునే గౌరమ్మ.
గుమ్మడి చెట్టు కింద ఆట సిల్కాలాల పాట సిల్కాలాల కలికి సిల్కాలాల కందుమ్మ గుడ్డలు రాను ఓనడుగులు తీరుద్దరాశలు తారు గోరంటలు ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ గజ్జల బొడ్డాలమే గౌరమ్మ.
ఘనమైన పున్న పువ్వే గౌరమ్మ, గజ్జల ఒడ్డాలమే గౌరమ్మ.
ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ.
ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ.
ఉద్రాశ పువ్వప్పునే గౌరమ్మ, ఉద్రాశ కాయప్పునే గౌరమ్మ.
ఉద్రాశ పువ్వప్పునే గౌరమ్మ, ఉద్రాశ కాయప్పునే గౌరమ్మ.
ఉద్రాశ చెట్టు కింద ఆట సిల్కాలాల పాట సిల్కాలాల కలికి.
దయచేసి టైమింగ్ అందరు సేమ్ చేంజ్ చేయాలి, అర్థమైందా? మేము చెప్పాను నెక్స్ట్గా వాళ్ళు రికార్డ్ చేస్తారు కాబట్టి మీరే ఓన్గా చేయాలి, అర్థమైందా? నాలుగవ పువ్వు తర్వాత, ఆరవ పువ్వు తర్వాత, ఎనిమిదవ పువ్వు తర్వాత, 10వ పువ్వు తర్వాత, కానీ అట్లా నేను అనుకున్నాం కదా మనం, నాలుగవ పువ్వు తర్వాత, ఆరవ పువ్వు తర్వాత, ఎనిమిదవ పువ్వు తర్వాత. బ్రదర్ మైక్ వేరే తీసుకురా, కట్ అవుతుంది.
ఇంకొకసారి వేస్తే వేసుకోండి, చెక్
ఓకే సార్.
So you speak to them in Telugu, I'll say it in English what I want to tell them.
చేసి
You somebody translate. But when you don't give the beats in the final version, how will they change? That is this question. Still not be a proper record.
ప్రాపర్గా ట్రైన్గా ప్రాపర్గా చేయకపోతే కనుక మనకి కౌంట్ అవ్వదు అని సింక్ కాదు.
వాస్తవానికి ఏంటంటే మనంతలో మనమే ఓన్గా బీట్ చేంజ్ చేయాలి, అంటే స్టెప్ చేంజ్ చేయాలి.
అందరు.
కాబట్టి అందరూ నాలుగవ పువ్వు దగ్గర, ఆరవ పువ్వు దగ్గర, ఎనిమిదవ పువ్వు దగ్గర, 10వ పువ్వు దగ్గర మీ అంతలో మీరే మూమెంట్ చేంజ్ చేయాలి. అర్థమైందా? అర్థమైందా తల్లి? మేమేం చెప్పము. ఇంకోటి ఏంటంటే మనలు కొందరు అక్కలు అటు ఇటు చేస్తున్నారు, ప్లీజ్ కొంచెం అట్లా చేస్తే తప్పుగా చేస్తే రికార్డ్ కాదు. సింక్లో చేయాలి, టైమింగ్లో మూమెంట్ చేంజ్ చేయాలి, అట్లా చేసుకుంటూ పోతే అవుతుంది. ఓకేనా?
పక్కన ఉన్న వాళ్ళని కూడా చూడొద్దు, మనంతలో మనం ఓన్గా ఆడాలి.
In Telugu for everybody to understand. First thing, the trial, I did not find it in proper sync, which means that the attempt may not qualify if you don't do it well.
మీరు ఏదైతే పర్ఫార్మెన్స్ చేశారో అది సరిగ్గా లేదని చెప్తున్నారు.